వన్స్ ఇది వస్తే ఆటోమేటిక్గా ఎవడు తప్పు చేయలేడు. సిస్టంలో లొసుగులుంటే మిస్యూజ్ చేస్తారు. అసలు సిస్టంలో లొసుగులు లేకపోతే మిస్యూజ్ చేయలేరు. That is what I told very clearly. But బీజేపీకి ఏంటంటే వాళ్ళు గెలిపే కావాలి, దేశం ఏమైనా పర్లేదు, కంపు చేసే పరిస్థితికి వచ్చారు. This is where you have to understand all these things. రెండోది, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ కూడా నేను చాలా రోజుల నుంచి వ్యతిరేకిస్తున్నా, మీకు అందరికీ తెలుసు అది. నేను అపోజిషన్ ఉన్నప్పటి నుంచి చేస్తున్నా. ఈరోజు నేను ఎందుకంటే ఇవన్నీ చూసిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను real time governance, information technology not now ఎనభై నాలుగు నుంచి నేను అమలు చేస్తున్నాను. తొంభై ఐదు నుంచి నేను ఈ సేవ మీ సేవా సెంటర్లు పెట్టి ఈ సేవా సెంటర్లు పెట్టి పెద్ద ఎత్తున ముందుకు పోయాను. ఇప్పుడు రియల్ టైం గవర్నెన్స్కి వెళ్ళాం. ఇక్కడ ఈవీఎంలు ప్రపంచంలో ఎవరు వాడరు. ఎందుకు వాడరంటే ఆటోమేటిక్గా మ్యానిపులేట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఈవీఎంలు. It is a chip. చిప్పును కానీ ఎవడైతే డిజైన్ చేశాడో, ఎవడైతే దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేశాడో వాడు అనుకుంటే దాన్ని కమాండ్ చేసే అవకాశం ఉంది. రెండోది, ఇన్స్క్రిప్షన్ చేసాం, ఇన్క్రిప్షన్ చేసామన్నా కూడా దాని ఇన్క్రిప్షన్ మళ్ళీ డీకోడింగ్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యం కొంతమంది చేతుల్లో ఎందుకు పెట్టాలి? ఈ మధ్యకాలంలో కొంతమంది ఇది బజార్లు తిరుగుతున్నారు, మేము డబ్బులు ఇస్తాం, డబ్బులు ఇస్తే మేము అంత గెలిపిస్తామని, సీట్లను గెలిపిస్తామనే పరిస్థితికి వచ్చారు. ఎక్కడికి పోతుంది ప్రజాస్వామ్యం అని అడుగుతున్నా. ఇది అందరూ ఆలోచించాల్సిన అవసరం. దేశంలో ఉండే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, ప్రతి ఒక్క పౌరుడు, where is transparency in this? మీరు పోయి ఓటేస్తారు, ఓటేసినప్పుడు మీరు ఎవరికి వేసారో మీకు తెలియదు. వీవీప్యాట్లో ఆ రోజు మేము ఫైట్ చేసాం, సుబ్రహ్మణ్య స్వామి కూడా కోర్టుకు పోయేటప్పట్లో. ఇప్పుడు వీవీప్యాట్ వచ్చింది. ఆ వీవీప్యాట్ ఏంటి? ఆ థర్మల్ ప్రింటింగ్ ఏదో పెట్టారు, ఎక్కువ లైటింగ్ ఉంటే కరిగిపోతుంది, కాబట్టి లైటింగ్ ఉండదు, చూస్తే మీకు కనపడదు. అంటే మీరు ఎవరికి ఓటేసారో చూడకుండా ఓటేసే పరిస్థితి. దానికి ఐదారు గంటలు ఎందుకు వేయాలి? రెండోది, ఇది అయిన తర్వాత రెండు నెలల్లో మూడు నెలల్లో ఎరోడ్ అయిపోతుంది. ఆరు నెలలు అంటున్నారు, రెండు మూడు నెలలు. ఎలక్షన్ కేసు ఎంత ఎన్ని రోజులు పడుతుంది? మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది. అప్పుడేమవుతుంది? ఇది ఒక ప్రాబ్లం. మూడోది, క్యాండిడేట్ ఎవడైనా ఓడిపోతే ఐదేళ్ళు పనిచేశారు, క్యాండిడేట్ ఓడిపోతాడు, కనీసం రీకౌంటింగ్కి అవకాశం లేదు. రీకౌంటింగ్ లేకపోతే క్యాండిడేట్కి ఎందుకు ఓడిపోయామని తెలుసుకున్న హక్కు అయినా ఉంది కదా కష్టపడినప్పుడు, అది కూడా లేదు. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? సో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పరిస్థితికి వస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం ఉండాలి, నమ్మకమైన వ్యవస్థ ముందుకు పోవాలి. ప్రపంచమంతా పేపర్ బ్యాలెట్ పోయినప్పుడు మనకెందుకంటే ఇవన్నీ?
నేను టెక్నాలజీ ఈ దేశంలో నాకంటే ప్రమోట్ చేసాడు ఎవడు లేడు. I'm responsible for digital deregulation of telecommunication sector. You are all aware. At the time నేను వాజ్పేయితో, అంత మునుపు ఇద్దరు ప్రైమ్ మినిస్టర్లు ఉంటే ఇద్దరితో ఫైట్ చేశాను. దేవేగౌడ, గుజ్రాల్తో ఫైట్ చేస్తే లాస్ట్లో వాజ్పేయి గారు ఉన్నప్పుడు నేను డీరెగ్యులేషన్ పోవాలంటే అది ఎక్కడ అవుతుంది, డబ్బులు ఎక్కడ ఉన్నాయంటే కాదంటే చేయాలని చెప్పి గట్టిగా పట్టుబడితే నేను co chairperson of that committee, I have given recommendation. అదే ఈరోజు విఎస్ఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్ మొనోపొలి బ్రేక్ చేసి ప్రైవేట్ కంపెనీస్ వచ్చాయి.